నెల్లూరు నగరం యాభై నాలుగవ డివిజన్ భగత్ సింగ్ కాలనీలో రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ పెన్షన్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన వృద్ధులు, వికలాంగులు ఇళ్లకి వెళ్లి పెన్షన్లు అందజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర వక్ఫ్ board chairman Abdul Aziz, incharge mayor Roop Kumar Yadav, Nellore నగర corporation commissioner YO Nandan, corporator Safia, T D P నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సార్ సార్ ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం sir. Yes sir.
Okay sir.
అన్న, కొంచెం వెనకనా.
సార్ సార్ ఒక్క నిమిషం.
Okay sir. Sir.
Oh sorry sorry sorry.
ఓకేనా? వద్దాగా.
సార్ ఒక్క నిమిషం.
ఓకేనా? Okay sir.
ఆ, ఓకే ఓకే.
అన్నా, ప్రభున్నా.
ఆ పక్కకి వెళ్ళనా?
జరగండి. Okay sir.
Sir ఒక్క నిమిషం పట్టుకోండి సార్.
ఆధార్ కార్డు బాజు.
సార్ పట్టుకోండి సార్.
ఓకే.
వచ్చే వచ్చే వచ్చే.
నిన్న ఎవడు పని చేయమన్నాడా?
Okay okay okay.
చూడమ్మా.
సార్ మా ఇటు చూడమ్మా. చూస్తే బాగుంది.
ఇది చూడండి.
Sir sir.
Okay sir.
Okay.
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడమ్మా.
Okay sir.
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడమ్మా.
Okay sir. ఇటు చూడండి అమ్మా.
Okay sir.
ప్రతి నెల ఒకటవ తేదీ ఈ రాష్ట్రంలో ఒక పండుగ వాతావరణంలో జరుగుతుంది. ఎందుకంటే గౌరవనీయ ముఖ్యమంత్రి గారు ఏదైతే పెన్షన్స్ మూడు వేల నుంచి నాలుగు వేలు చేయటం కానీ, వికలాంగులకు ఆరు వేలు చేయటం కానీ, కిడ్నీ లాంటి క్రానిక్ పేషెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పదివేలు ఇవ్వటం కానీ, లేదా బెడ్ మీద ఒక అటెండర్ సపోర్ట్తో ఉండే వాళ్ళకి పదిహేను వేలు ఇవ్వటం కానీ, ఇవన్నీ ఎలక్షన్స్కి అయిపోతానే వెంటనే ఇంప్లిమెంట్ చేశారు. రాష్ట్ర ఖజానా ఖాళీ, పది లక్షల కోట్ల అప్పు అయినా ఎలక్షన్స్కి ముందు ఎన్డీఏ కూటమి మాట ఇచ్చింది, మాట తప్పకూడదని చేయటం, దానికి ప్రతి నెల ఒకటవ తేదీ తెల్లవారి ఆరు నుంచే ఈ పెన్షన్స్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. అయితే ఏదైనా ఒకటో తేదీ కానీ ఏదైనా వేరే కారణాల వల్ల హాలిడే కానీ ఏదైనా వస్తే ముందు రోజు ఇవన్నీ ఆదేశించారు. రేపు జనవరి ఫస్ట్ జనవరి ఫస్ట్ కాబట్టి అధికారులకు కానీ వాళ్ళకి కానీ ఎవరికి ఇబ్బంది కాకూడదని ముప్పై ఒకటో రోజు ముందు రోజు ఈ రోజు ఏమని ఆదేశించారు. దాని మీద ఈరోజు యాక్చువల్గా నెల్లూరులో ఈ యొక్క భగత్ సింగ్ కాలనీలో ఈరోజు ఈ పెన్షన్స్ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. వారి ఆనందానికి హద్దులు లేవు. పెన్షన్స్ డిస్ట్రిబ్యూట్ చేస్తుంటే వాళ్ళు ఇంత తెల్లవారు మీరు వస్తారని మేము ఊహించలేదండి అని వాళ్ళ ఆనందానికి హద్దులు లేవు. ఈ విధంగా ఈ రాష్ట్రంలో గత ప్రభుత్వం చేసిన అనేక అవకతవకల వల్ల ఖజానా ఖాళీ అయి అప్పులు పాలైన ఈరోజు గవర్నర్ ముఖ్యమంత్రి గారు ఏదైతే ఎలక్షన్స్కి ముందు మేనిఫెస్టోలో పెట్టారో ఒక్కటి కూడా తూచా తప్పకుండా చేసుకుంటూ వస్తున్నారు. ఒక్కటి కూడా తూచా తప్పకుండా. తల్లికి వందనం కింద పదివేల కోట్ల రూపాయలు ఒకే రోజు అరవై ఎనిమిది లక్షల మంది పిల్లలకి వేశారు. అరవై ఎనిమిది మంది లక్షల మంది పిల్లలకి పదివేల కోట్ల రూపాయలు ఒకే రోజు యాక్చువల్గా తల్లికి వందనం కింద. అది మాట చెప్పాం, మాట తప్పకూడదని. అదేవిధంగా మహిళలకి ఆగస్టు పదిహేనవ తేదీ ఉచిత బస్సు ప్రయాణం ఎలక్షన్స్ ముందు ఏదైతే చెప్పారో తూచా తప్పకుండా దాన్ని ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. అదేవిధంగా దీపం పథకం కింద మహిళలకి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇవ్వటం, ఏదైతే మాట చెప్పాం ఎలక్షన్ ముందు మాట తప్పకూడదని. అన్నా క్యాంటీన్లు రెండు వందల నాలుగు అన్నా క్యాంటీన్స్ని రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో స్టార్ట్ చేస్తే గత ప్రభుత్వం మూసేసింది. ఎందుకు మూసేసిందో తెలీదు. కేవలం ఐదు రూపాయలు చక్కగా రోజు ఈ రాష్ట్రంలో రెండు లక్షల ఇరవై ఐదు వేల మంది భోంచేస్తుంటే అలాంటి అన్నా క్యాంటీన్ని దారుణంగా మూసేసింది. అవన్నీ ఓపెన్ చేసాం. అంతేకాకుండా మరొక డెబ్బై ఐదు అన్నా క్యాంటీన్స్ కూడా శాంక్షన్ చేశారు. అవి కూడా ఆల్మోస్ట్ ఫైనల్ స్టేజ్లో ఉంది. జనవరి ఎండింగ్ లోపల అవి కంప్లీట్ చేసి వాటిల్ని కూడా ఇనాగరేషన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మత్స్యకారులకు ఇరవై వేలు ఏదైతే ఇస్తామని చెప్పామో మాట తప్పకుండా వాళ్ళకి ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా ఆటో డ్రైవర్ సోదరులకి ఏదైతే పదిహేను వేలు ఇస్తామన్నామో మాట తప్పకుండా ఈరోజు పదిహేను వేలు ఇస్తున్నాం. అదేవిధంగా ఇమాములకు నెలకు పదివేలు, మౌజంలకు ఐదు వేలు, అదేవిధంగా పాస్టర్లకు ఐదు వేలు, జూనియర్ లాయర్లకు పదివేలు. మెగా డిఎస్సి కండక్ట్ చేస్తామని కండక్ట్ చేసి పదహారు వేల మందికి యాక్చువల్గా టీచర్ పోస్టులు చేయడం జరిగింది. అదేవిధంగా హోంగార్డులకి ఐదు వేల ఏడు వందల ముప్పై ఐదు. ఇవన్నీ కూడా ఖజానా లేదు, ఖజానా ఖాళీ. గత ప్రభుత్వం ఖాళీ చేసిపోయింది, పది లక్షల కోట్లు అప్పు చేసింది. అయినా ముఖ్యమంత్రి గారికి ఉన్న అపార అనుభవంతో ఈ రాష్ట్రాన్ని ముందు తీసుకుపోతున్నారు. అన్నిటికంటే ముఖ్యమైనది యువతకు ఉద్యోగాలు రావాలి, దాన్ని మన పిల్లల భవిష్యత్తు ఉండదు. గత ప్రభుత్వం ఆ ఉద్యోగాల విషయంలో పూర్తిగా నిర్వీర్యం చేసి ఈ రాష్ట్రంలో పరిశ్రమలు రాకుండా చేసింది. పరిశ్రమలు రాకుండా చేయటమే కాదు, ఉన్న పరిశ్రమలు వెళ్ళిపోయినాయి. అనేక పరిశ్రమలు ఈ రాష్ట్రాల నుంచి బయటకు వెళ్ళిపోయినాయి. కానీ ఈ ప్రభుత్వం రాగానే అటు యువనాయకుడు లోకేష్ కావచ్చు, గౌరవ ముఖ్యమంత్రి గారు అనేక దేశ విదేశాలు తిరిగి అనేక ఇండస్ట్రీస్ని తీసుకొచ్చారు. మొన్న విశాఖపట్నంలో సమ్మిట్ పెడితే దాదాపు పదమూడు పాయింట్ ఐదు లక్షల కోట్లకి అగ్రిమెంట్లు అయినాయి, ఎంఓయూలు అయినాయి. అవన్నీ పూర్తయితే పదహారు లక్షల మందికి ఉద్యోగాలు వస్తాయి. ఈ విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ యువ నాయకుడు కానీ మన పిల్లల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని ఈరోజు చేస్తున్నారు. అయితే ఇవన్నీ ఇండస్ట్రీస్ అనేది ఒక నెలలోనో రెండు నెలలోనో మూడు నెలలు పూర్తి కావండి. ఒక ఇండస్ట్రీ ఒక ప్రభుత్వం స్టార్ట్ చేస్తే కొన్ని వన్ ఇయర్లో పూర్తవుతాయి, కొన్ని టూ ఇయర్స్ పడతాయి, కొన్ని త్రీ ఇయర్స్ పడతాయి, కొన్ని త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ కూడా పడతాయి. గత ప్రభుత్వం ఐదు సంవత్సరాలు చేసినందువల్ల, చేసిన నిర్వహణ వల్ల అనేక ఇండస్ట్రీస్ వెళ్ళిపోవటం, ఒక్క ఇండస్ట్రీ రాలా. ఈరోజు ఇండస్ట్రీస్ వస్తేనే, అందుకనే ఈ యొక్క భగత్ సింగ్ కాలనీలో ఎంఎస్ఎంఈ నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీలో నూట డెబ్బై ఐదు ఎంఎస్ఎంఈలు పెట్టాలంటే నేను ఈ భగత్ సింగ్ కాలనీలోనే ప్రపోజ్ చేశాను. కన్స్ట్రక్షన్ కూడా ఆల్మోస్ట్ స్ట్రక్చర్ అయిపోయింది. దాన్ని కూడా బహుశా మార్చ్ ఎండింగ్ లోపల వాడు ఫినిష్ చేస్తారు. అది పూర్తయితే కొంతమందికి ఉద్యోగాలు ఈ యొక్క యాభై నాలుగు యాభై మూడు డివిజన్లో ఉండే వాళ్ళకి రావటానికి ఆస్కారం ఉంటుంది. ఈ విధంగా ఈరోజు గౌరవనీయ ముఖ్యమంత్రి గారు ఎంఎస్ఎంఈలు నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీ చేశారు. అవి చేయడం దేనికంటే ఉద్యోగాలు. ఈ విధంగా ఈరోజు ఈ రాష్ట్రంలో ప్రజా పరిపాలన జరుగుతుంది. కానీ కొంతమంది నాయకులు ఏం మాట్లాడతారో ఎందుకు మాట్లాడతారో తెలియదు. ఏం మాట్లాడతారో ఎందుకు మాట్లాడతారు. పద్నాలుగు వందల మందికి ఇక్కడ పట్టాలు ఇస్తుంటే దాని మీద అబ్జెక్షన్ పెట్టారు. పద్నాలుగు వందల మందికి ఇస్తుంటే దాని మీద రకరకాల ట్రై చేశారు. దాని మీద డిఫరెంట్ కోర్టు కేసులు వేయాలని ప్రయత్నించారు. కానీ దాన్ని క్యాబినెట్లో పెట్టి అప్రూవ్ చేయడం జరిగింది. అదేవిధంగా నెల్లూరులో ఖచ్చితంగా ఈ ఐదు సంవత్సరాల్లో ఐదు వేల మంది కనీసం పట్టాలు ఇవ్వటం జరుగుతుందని తెలియజేస్తూ, నెల్లూరు సిటీ ప్రజలందరికీ ఒకటే చెప్పేది, ఖజానా లేకపోయినా అనేక ఇబ్బందులు ఉన్నా వన్ బై వన్ చేసుకుంటూ వస్తున్నాం. ఎలక్షన్స్ ముందు ఏదైతే చెప్పామో నూటికి నూరు పాళ్ళు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, అదేవిధంగా పార్కులు కానీ అన్నీ కూడా పూర్తి చేస్తామని తెలియజేస్తాం. Thank you.
Sir, Rajupalem దగ్గర ఇథనాల్ ఫ్యాక్టరీ పెడుతున్నారు. దాని మీద నిన్న జరిగినటువంటి ప్రజాభిప్రాయం కూడా అది ప్రజల్ని అడ్డగించుకొని చేసినటువంటి ఇది ఉంది.
అంటే ఏదైనా ఇండస్ట్రీస్ రాందే యువతకు ఉద్యోగాలు రావండి. ముఖ్యమంత్రి గారు యువతకు ఉద్యోగాలు రావాలంటే ఇండస్ట్రీస్ ఎవరైతే ఉండారో ఇండస్ట్రీస్ పెట్టారో వాళ్ళందరినీ ఇన్వైట్ చేస్తున్నాం. వాళ్ళకు కూడా అనేక ఇబ్బందులు ఉంటాయి. ఖచ్చితంగా వచ్చిన సమస్యలు ఏదన్నా ఉంటే అవన్నీ కూడా తీరుస్తూ ముందుకు పోవడం జరుగుతుంది.